Hello everyone, welcome back to my new blog. And ఇవాళ అయితే ఇంకా పండగకి అయితే దసరా పండగకి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఇంకా మొత్తానికి క్లీనింగు మార్నింగ్ నుంచి ఇదే హడావిడి. ఇంకా నేనైతే ఇంకా అంటే పండగ ముందు రోజు అంటే బుధవారం రోజు అయితే ఊరికి వెళ్తున్నాను అన్నమాట. ఏమో ఈ వీడియో మళ్ళీ ఎప్పుడు పోస్ట్ చేస్తానో నాకు కూడా తెలియదు. ఊరికి వెళ్ళగానే నాకు అంత హడావిడి ఉంటుంది, అది ఇది అసలు ఈ వీడియోస్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండదు. సో అందుకనే చెప్తున్నాను అన్నమాట. సో అందుకనే ఓవరాల్గా సర్దుకొని అయితే ఇదిగో ఊరికి వెళ్తున్నాము. మా ఆయన ఆల్రెడీ బ్యాగ్ సర్దేసుకొని పెట్టుకున్నాడు అనమాట. ఆయన ఏమో ఉండడు, కాకపోతే అది ఎప్పటికీ ఉంటుంది కార్లో ఆ బ్యాగ్ ఎప్పటికీ ఎనీవేస్. అందులో బట్టలు ముందు జాగ్రత్తగా ఎప్పుడు రెడీ చేసుకునే పెట్టుకుంటాడు అన్నమాట. ఈ సిచ్యువేషన్ అయినా స్పాట్ ఏ టైం అయినా కానీ రెడీ ఉంటుంది బ్యాగు. ఇంకా మాది కూడా లగేజ్ అంతా సర్దేసుకోవాలి. నెక్స్ట్ అయితే అది లక్కీ అందరం ఫ్రెష్ అప్ అయిపోయినాం. సో అలాగా టూ డేస్కి అంటే టూ are three days మొత్తానికి అంత సర్దేసుకుంటా. సో ఫస్ట్ అయితే లక్కీ అని బట్టలు పెట్టేసుకోవాలి. మెడిసిన్స్ ఏది మర్చిపోకపోయినా మర్చిపోయినా కానీ లక్కీ అండ్ మెడిసిన్స్ మస్ట్. ఇప్పటికే చాలా మామూలుగా కాదు అల్లరి. మార్నింగ్ టూ నుంచి త్రీ ఓ క్లాక్ నుంచి ఒకటే అరుపులు, మామూలు టార్చర్గా, దాంతో నేను నీరసంగా అయిపోతున్నా. సో పర్లు అది అట్లుంది hyper active. So medicine must అన్నమాట. దాన్ని పెట్టుకొని దా ఫస్ట్ దాని అన్ని సర్దినాక నా బట్టలు పొట్టి అని ధీరజ్ బాబు బట్టలు అలా సర్దేసుకోవాలి. సో ఇంకెందుకు ఆలస్యం, ఇంకా ఊరికి వెళ్ళడానికైతే అన్ని రెడీ చేసుకో. ఊరికి వెళ్ళడానికి లగేజ్ రెడీ అయిపోయింది. ధీరజ్ది, లక్కీది, నాది. నీ సూట్ కేసు పెట్టుకున్నావా? ధీరజ్ రెడీ, లక్కీ గాడు రెడీ. హైపర్ హైపర్ లక్కీ పోదామా? లక్కీ బీ పోదామా? ఓహో లక్కీ గాడు రెడీ. ధీరజ్ నీకేం చెప్పినా నేను అప్పుడు? నీ ఆ రాసిన ప్రాజెక్ట్ వర్క్ బుక్స్ మంచిగా పెట్టుకోమన్నానా? అంతా రెడీ. చేయలే చేయలే చేయలే. గ్యాస్ ఆఫ్ చేపలేదు ఏం లేదు అన్న. ట్రైపాడ్ పెట్టు పెట్టకు ఇది ఒకటి. అన్నీ రెడీ. కిచెన్ కౌంటర్ నీట్గా క్లీనింగ్ అయిపోయింది. ఇగో స్టవ్ మీద పేపర్ కొంచెం పెట్టి డస్ట్ పడకుండా. మూడు రోజులకు ఇంత చదరాలి. ఇట్లా ఇట్లా ఇట్లా. ఏ గదెందుకు ఇట్లా పెట్టు. రెడీ. ఏం మర్చిపోవట్లేదుగా. ఇది బుక్ చేసినా కానీ ఇది వాడలే ఇంకా, చూద్దాం. పల్లీలు కొంచెం పురుగు అవుతుంది, గాలికి తీసి పెట్టిన.
ఇక్కడ పెట్టేస్తా ఇది. లక్కీ గడ ఎప్పుడు ఎప్పుడు పోవాలా అని చూస్తుంది.
ఇంకో రిమోట్ ఏదా?
ఏది
ఇంకో రిమోట్
టీవీదా?
అదే
బండిలో ఉందనుకుంటుంది, స్కూటీలో.
అట్లా పడేది ఎడబడితే ఎడబడదు.
ఏం పడేయలే.
చూడబోబెట్టాను మళ్ళీ చూసిరా ఆడ అవసరమైతే కాడ ఇద్దాం.
ఇది తీసుకొని బా మళ్ళీ ఒకసారి ఎందుకు ఈడ లేదు, స్కూటీలోనే ఉంది. పరిగా నడు, ఇది తీసుకోపో పెట్టాను అట్లే. ట్రైపాడ్ పెట్టినా? చలో, వారం దాకా మళ్ళీ కామారెడ్డి ముఖం చూడొద్దు.
అబ్బా అయింది భలే
వా వారం దాకా రాము మేము కామారెడ్డి. అత్త అడుగు, అరే అత్తరా రా వారం దాకా. అది లక్కీగా నువ్వు వస్తావా? అడుగు రాడట. రెడీ అయిపోయినా. సో ఫస్ట్ అయితే శారీ కట్టుకుందాం అనుకున్నాను, కానీ అసలు ఓపిక లేదు నాకు. ఈ నరాలు పట్టేసినాయి, మేడం నరాలు కొంచెం. ఇంకా బతుకమ్మ ఆడిన రోజు నైట్ నిద్ర పోయినప్పుడు పట్టుకునే అంటే నిన్న కొంచెం నిన్న అది మా మరిది వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఏదో ఆయిల్ పంపించి అది కొంచెం మసాజ్ చేస్తే కొంచెం రిలీఫ్గా ఉంది. అందుకని అసలు ఏది ఇంట్రెస్ట్ లేదు, ఊరికి వెళ్ళాలని కూడా లేదు. కానీ అమ్మ బాధపడుతుంది పండగకి వెళ్ళకపోతే అని చెప్పేసి. అసలు ఎందుకో రెస్ట్ తీసుకోవాలని ఉంది మొత్తానికి, ఎక్కడికి వెళ్ళకూడదనే ఉంది. బట్ ఏం చేస్తాం, వాళ్ళ అమ్మ వాళ్ళ పండగ చేసేదే మా కోసం, ఇంకా వెళ్ళకపోతే ఇంకేం లేదు ఇక. సో అందుకని చెప్పేసి ఇంకా వెళ్తాం ఒక రెండు రోజులు చూద్దాం ఊరికి వెళ్ళిన తర్వాత సిచ్యువేషన్ ఎలా ఉంటుందో. మొత్తానికి సర్దేసుకొని అయితే ఇదిగో ఊరికైతే బయలుదేరేసినాం. ఇంకా ఊరికి వెళ్తున్నాం రెడీ. లక్కీ గాడైతే తలనొప్పి అయిపోయాడు మమ్మీ, కొట్టుడే కొడతాడు కొట్టుడే. ధీరజ్ మంచిగా వహిస్తుంది దెబ్బలు. అబ్బో ఎవరు లక్కీ? లక్కీ ఎటు పోతున్నాను? ఎటు?
మామ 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 అమ్మమ్మ పాప పాప పాప
ఓమమ్మ, అమ్మమ్మ, అమ్మమ్మమ్మ, అమ్మమ్మ. కడ్డు బిల్ల, కడ్డు బిల్ల ఉంది. ఇంకా ధీరజ్ చెప్పు. చూద్దాం. ధీరజ్ కటింగ్ చేయించుకున్నాడు, మంచిగా ఉందా? Army cut.
మామ ఇదే మా
ఏడచ్చేసిండు లక్కీ. ఏడ నడుచుకుంటూ వచ్చిందని అమ్మమ్మ కాలు కడుగుతుంది ఇక. నడుచుకుంటా ఏడ ఆడెక్కినా వీడు దిగినాం. ఏ వద్దురా, దానికి ఎందుకు ఇరా.
आता
ఆ.
धोरण सोडा.
काय బా
ఏ
काय బా काय किधर हमको किधर नहीं है तो इसे काय शीशे అనగా
के कर జగలా జగలా లుంగి
तू धोया तातो पाणी.
ఆ.
రుద్రంగి
ఇంకా కసేనా
ల్యాప్టాప్ డ్యూటీ करे
ల్యాప్టాప్ కదరి కూడా రో घर आता.
కదా आधा घंटा भी रोको नहीं.
हाँ, బండి లేవు పరాతి కదరి भी जाओ कभी पाँच बजे
हाँ. पाँच बजे.
ఎరికేట.
ఉదయం పోయిండట డ్యూటీ చేయడానికి. ఆ?
ఏం డ్యూటీ?
నేను పోతా నేను పోతావా?
ఆ- వాడు రోజు చేసేది
ఏం?
రోజు చేసే డ్యూటీ.
నైట్ డ్యూటీ అనిల్ గాంధీ వర్క్ ఫ్రమ్ హోమ్ చేసి.
ఎక్కడ? ఎక్కడ చేస్తున్నా?
రుద్రంగి రుద్రంగి.
ఈడ సిగ్నల్ రాదు కదా, అందుకే రుద్రం పోయిండట. పొద్దున వస్తాడట మళ్ళీ.
దీని దోసి డేట్ మగ జారి బాబు అని ఇది పోరి ఇదాలి కదరా భణ భణ హరి పని.
కాయ కిరాయి
ముండో धोया बेटा गडिया
మూడు టక
धोयो कोणी तातो पाणी से टांगे टांगे धोलो जो जवा
सोडा नावी.
మొండొక ఏయ్ అవును తు కుదురు కుదురు అంత हात धोरे टांगे हात मध्ये
చెవులు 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 చెవులు.
टांगे मट्टी
ఓన్ కాయ సూర్య చూసి పానే వాలా
ఇది బెటా
ఏ మంచిగా తుటి గిలాస్ చాపిచ్చి
घण कर रही बा
చమచా తిక్కదారు చావు
खादी कर को कर रही
ఎందుకంట ఏమైంది? ఆ?
అగో గాడి ఏమైంది బేటా?
రొట్టెలు చేస్తున్నా నేను మా అమ్మ. రాత్రి ఇప్పుడు ఎనిమిదిన్నర అవుతుంది టైము. ఇదిగో రొట్టెలు చేస్తున్నా ఎయిట్ ట్వంటీ నైన్. జొన్న రొట్టెలు, ఎగ్గు కర్రీ. ఏమేమి చేసింది మా అమ్మ? ఒక ఎగ్గు కర్రీ ఉంది, బెండకాయ కూర ఉంది, బీరకాయ కూర, ఎగ్, ఇక్కడ బీరకాయ కర్రీ. రొట్టెలు చేస్తున్నాం ఇప్పుడు. అరే ధీరజ్ ఏం చేద్దాం నెక్స్ట్ ఏంటి?
ఏం లేదు, బాయ్ గాయ్స్.
అమ్మమ్మ అందరికి అన్నం వడ్డిస్తుంది. లక్కీ తినేసింది, తాత తింటుండు, డాడీ తింటుండు, నేను తింటున్నా, ధీరజ్ తినేసిండు.
आपण मार्गर
చెప్పుర్రి. నేను చాలా చేయలేదు ధీరజ్, చాలా చేసినాను.
कशन टाइम चाहिए बाबू?
ఎగ్గు కూర, ఎగ్గు కూర, బీరకాయ కూర అమ్మ వడ్డిస్తుంది. రొట్టెలు వేడి వేడిగా రొట్టెలు. లక్కీ ఏమో ఆడ తినేసి కూర్చుంది రాగానే. ఓరియో గాడు బెడ్ కింద అన్నాడు.
ఏ వరియో గిట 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 ఏ గిట.
లూసీ
ఉద్దేశదే.
లూసీ డెలివరీ అయిందని లూసీని తీసుకురాలే. లూసీ రెస్ట్లో, బెడ్ రెస్ట్లో ఉంది. డాక్టర్ అటు ఇటు తిప్పకమన్నాడు కథ. డాక్టర్ లూసీకి రెస్ట్లో ఉండమన్నాడు, అటు ఇటు తిప్పకుర్రి.
వర వర కతో తసడియా వరజియా.
మొత్తం ఇది తినేసినాం, సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ ఇవాళ first day one video.
వీడియో.
Lucky మాయాల కూడా తరమైతే.
And చూసారు కదండి, లక్కీ అని చూసి ఛీ దీనమ్మ జీవితం అనిపిస్తుంది కదా. తలనొప్పి మామూలుగా లేదు. సో అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే వీడియో ఇది. నచ్చితే like, share, subscribe. Thank you for watching.